గొబ్బియలో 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 సీతమ్మ వాకిట గొబ్బియల్లో సిరిమల్లెల ఇంట గొబ్బిళ్ళో తీరొక్క రంగు రంగుల గొబ్బిళ్ళో రంగవల్లులలోన గొబ్బిళ్ళో. గొబ్బియల్లో గొబ్బియల్లో సీతమ్మ వాకిట్ల గొబ్బియల్లో సిరిమల్లెల ఇంట గొబ్బిళ్ళో రంగు రంగుల గొబ్బిళ్ళో రంగవల్లులలోన గొబ్బిళ్ళు. గొబ్బియలో గొబ్బియలో సీతమ్మ ముంగిట వాకిట్లో గొబ్బియలో తీరొక్క రంగు పూలతో గొబ్బిల్లో తులసిదేవి ముంగిట గొబ్బియల్లో గౌరీదేవి పూజన. గొబ్బియల్లో గొబ్బియల్లో సీతమ్మ వాకిట గొబ్బియల్లో సిరిమల్లెల ఇంట గొబ్బిళ్ళో తీరొక్క రంగు పూలతో గొబ్బిళ్ళో రంగవల్లులలోన గొబ్బియల్లో పడతులందరూ చేరి గొబ్బిళ్ళో గొబ్బెమ్మల చుట్టూ ఆడి పాడేరు గొబ్బియల్లో ఆటపాటలతో మురిసిపోయేరు మగువలంతా గొబ్బెమ్మను తట్టేరు. గొబ్బియలో గొబ్బియలో మగువలంతా చేరి ఆటలు ఆడి పాటలు పాడి మురిసిపోయేరు గొబ్బెమ్మను తట్టేరు. గొబ్బియలో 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 సీతమ్మ వాకిట గొబ్బియల్లో సిరిమల్లెల ఇంట గొబ్బిళ్ళో తీరొక్క రంగు రంగుల గొబ్బిళ్ళో రంగవల్లులలోన గొబ్బిళ్ళో ముత్తైదు పేరంటాలతో మురిసిపోయేరు మగువలంతా గొబ్బియల్లో సంకురాత్రి సంబురాల వేడుకతో గొబ్బియల్లో సందడితో ఆడేరు పాడేరు గొబ్బియల్లో శుభములనిచ్చే గొబ్బియల్లో పౌషలక్ష్మిని పూజించే గొబ్బియల్లో గొబ్బియల్లో సీతమ్మ వాకిట గొబ్బిళ్ళో సిరిమల్లెల ఇంట గొబ్బిళ్ళో తీరొక్క రంగు పూల గొబ్బిళ్ళో రంగవల్లులలోన గొబ్బిళ్ళో గొబ్బెమ్మల గొబ్బిళ్ళో.